మే 11, 2025న జవహర్ నగర్లోని పత్రికా విలేకరులు, ప్రజా సంఘాల నాయకులు ఐక్యంగా నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ పూలే విగ్రహం వద్ద నిరసన తెలియజేశారు. విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లోని సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపైన ఎలాంటి నోటీసులు లేకుండా పోలీసులతోటి దాడి చేయించటం రాజకీయ అవినీతిని ప్రజలకు తెలియజేసినప్పుడు అధికారానికి పత్రిక శత్రువు అవుతుంది. ఆ క్రమంలోనే ఈ దాడులు చేస్తూ జర్నలిజము జనరల్గా మారి పార్టీలకు బానిసలుగా మారి వారి పాపాలను కూడా మూటగట్టుకుంటుంది. జర్నలిజం వృత్తి అయి తిరిగిన కాడ సమాజాన్ని మార్చుకుంటూ, సమాజంలో తన స్థానాన్ని నిలబెట్టుకుంటూ ఈ దేశానికి ఎంతో మేలు చేస్తుందని ఈ కార్యక్రమము సాక్షి విలేకరు మండల సురేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రజా సంఘాల నాయకులు పరశురాములు, శ్రీను, వెంకటాచారి, భిక్షపతి తదితరులు పాల్గొనగా, శ్రీధరు, నాగరాజు, శ్రీనివాసు, లక్ష్మణ్, మురళీధర్, సత్యనారాయణ, భూపాల్, లక్ష్మణ్ యాదవ్, శ్రీనివాసరెడ్డి, వెంకట కృష్ణ, కిరణ్ మొదలగు వారు విలేకరులు పాల్గొని మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్లోని సాక్షి రిపోర్టర్ ధనంజయ రెడ్డి గారి ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ నల్ల జెండాలతోటి నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా సోదరులు మరియు వివిధ కుల సంఘాల ప్రజలు, ప్రజా సంఘాల ప్రజలు అందరూ విలేకరుల మిత్రులందరికీ సపోర్ట్గా నిలుస్తూ వారి సమస్యలపై పోరాడాలని చెప్పేసి, ఈ దాడిని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కోరుతూ అన్ని ప్రజా సంఘాలు ముక్తకంఠంగా సంఘీభావం తెలియజేస్తున్నాయి. పత్రికలు తనకున్న స్వేచ్ఛలో ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేసే పరిస్థితులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రభుత్వాలు తమకు అనుకూలంగానే రాయాలని చెప్పేసి కక్షపూరితంగా ప్రవర్తిస్తే ప్రభుత్వాలు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అధికారం ఉంటే మేము చెప్పిందే రాయాలనే ధోరణి మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ, మరియు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఈ ధనంజయ రెడ్డి గారికి న్యాయం చేయాలి, ఆయనపై దాడి చేసిన వ్యక్తులను శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ మరియు భవిష్యత్తులో మీలాంటి వ్యక్తులకు కానీ శక్తులకు కానీ ఎటువంటి ఇబ్బంది జరిగినా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు తోడుంటాయని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సాక్షి ఎడిటర్ శ్రీ ధనంజయ రెడ్డి గారి ఇంటికి కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా ఆయన ఇంటికి అర్ధరాత్రి వెళ్ళి ఏదైతే దాడి చేసిందో ఆ దాడిని ఖండించడానికి వచ్చేసిన ప్రజా సంఘాల నాయకులు, మేడ్చల్ నియోజకవర్గ జర్నలిస్ట్ మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులను సాక్షి తన కలంతో నిత్యం ప్రజలకు చూపెట్టే ప్రయత్నం చేస్తుండగా కేవలం కక్షపూరితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ ఎలాగైనా సాక్షిపై దౌర్జన్యం చేసైనా సరే దాన్ని మూసివేయించాలనే కుట్రలు పన్ని ఎడిటర్ గారిపై అర్ధరాత్రి దౌర్జన్యం చేయించి, అక్రమ కేసులు బనాయించి, అక్రమంగా అరెస్టులు చేసి సాక్షి పత్రికపై కక్షపూరిత చర్యలు చేస్తున్నందుకు దాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ ఏపీలో జరిగిన విషయాన్ని ఇక్కడ ఖండించడానికి విచ్చేసిన మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.